అండి, welcome to my channel GDMA Fashions. అందరికీ ఇప్పుడు ఫార్ములా క్లాసెస్ అనేవి మ్యాక్సిమం ఒక 15 క్లాసెస్ అనేవి చెప్తాను ఈ ఛానల్లో నేను. ఈ 15 క్లాసెస్లో కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ మాత్రమే కవర్ చేస్తాను. రోజుకొక వీడియో అనేది వస్తుంది, తప్పకుండా చూడండి, చాలా యూస్ఫుల్ అవుతాయి. ఇవి ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అనమాట. ఇందులో మీరు ఎటువంటి సందేహం అనేది పడాల్సిన అవసరం లేదు. నాకు తోచింది ఏమీ చెప్పడం లేదు, పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతాయి అన్న ఫార్ములాలు మాత్రమే చెప్తున్నాను. ఇవి ఎప్పటి నుంచో నేను పాటించే ఫార్ములాలే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అంతేగాని నోటికొచ్చింది అయితే చెప్పడం లేదండి. మీరు అది మాత్రం గుర్తుంచుకోండి. ఇవి 100% పక్కాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే చాలామందికి ఇప్పుడు కూడా ఎంత బాగా బ్లౌజులు కట్ చేసి స్టిచ్చింగ్ చేసినా ఏ సైజుకి ఎంత పెట్టాలో షోల్డర్ అనేది తెలియదు అనమాట. ఆర్మ్ హోల్ డౌన్ ఎంత పెట్టాలనేది తెలీదు. ఇవన్నీ కూడా ఈ వీడియోలో నేను ఒక చిన్న ఫార్ములాతో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అదొక్కటి చూడండి సరిపోతుంది. ఇప్పుడు ఉదాహరణకి చెస్ట్ సైజు 36 అనుకోండి. 36 అయితే ఫార్ములా ఏంటంటే మీరు క్యాలిక్యులేటర్లో 36 డివైడెడ్ బై 8 చేయండి. 36 చెస్ట్ సైజ్ అనుకుంటే మీరు బ్లౌజ్లో తీసుకున్న బాడీ మీద తీసుకున్న ప్రాబ్లం లేదు. 36 చెస్ట్ సైజ్ వచ్చిందంటే దానికి డివైడెడ్ బై 8 అంటే 8 భాగాలు చేశారనుకోండి, 4.5 వస్తుందన్నమాట. 4.5 వస్తుంది, 4.5 వస్తుంది. దీనికి 1 యాడ్ చేస్తే 5.5, 5.5 షోల్డర్ అనమాట. ఓకేనా? షోల్డర్ ఎంత పెట్టాలి? 5.5. నేను వీడియో షూట్ చేస్తూ రికార్డ్ చేస్తున్నాను, అందుకే ఇలా రాయాల్సి వస్తుంది అనమాట. ఒక పక్కన వీడియో చూస్తూ. షోల్డర్ 5.5. ఓకే, ఈ విధంగా ఫార్ములా అనేది చూడండి. 36 chest size divided by 8 చేస్తే 4.5, దానికి 1 యాడ్ చేస్తే 5.5, 5.5 షోల్డర్ అనమాట. ఈ విధంగా. అదేవిధంగా 38కి 38 డివైడెడ్ బై 8 చేస్తే ఇక్కడ 4.75 వస్తుంది. దానికి 1 యాడ్ చేస్తే 5.75, 5.75. ఇది షోల్డర్. షోల్డర్ ఎంత పెట్టాలి? 5.75. ఓకే, ఇలా వస్తుంది. అదేవిధంగా 34కి 40కి సేమ్ ఫార్ములా అనేది ఇంకేం అవసరం లేదండి. ఈ ఒక్క ఫార్ములా అనేది సరిపోతుందనమాట. చెస్ట్ డివైడెడ్ బై 8 వచ్చిన దానికి 1 యాడ్ చేస్తే షోల్డర్ అనేది పక్కాగా 100% డీప్ నెక్ అనమాట. నేను చెప్తుంది డీప్ నెక్కి సరిపోతుందనమాట. డీప్ నెక్కి, డీప్ నెక్ బ్లౌజ్కి ఇవి ఫార్ములా అనేది డీప్ నెక్కి. ఓకేనా? ఇది మాత్రం చూసుకోండి డీప్ నెక్కి. ఇప్పుడు మరి ఆర్మ్ హోల్ డౌన్ ఎంత పెట్టాలి, ఆర్మ్ హోల్ డౌన్ అనేది ఎంత పెట్టాలి, ఇది ఒక్కటి కన్ఫ్యూజన్ ఉంటుంది కదా. ఆర్మ్ హోల్ డౌన్ అనేది ఇక్కడ ఎంతైతే ఉందో దానికి మ్యాక్సిమము ఒక హాఫ్ ఇంచు లేదా ఒక పావు ఇంచు యాడ్ చేసుకుని పెట్టుకుంటే సరిపోద్ది. కానీ ఇక్కడ నేను ఎందుకు కరెక్ట్గా చెప్పడం లేదంటే మీ ఆర్మ్ హోల్ రౌండ్ను బట్టి దాన్ని మార్చుకోవచ్చు అనమాట. అంటే ఒక్కొక్కరికి ఆర్మ్ హోల్ రౌండ్ ఎక్కువగా ఉంటుంది, ఒక్కొక్కరికి తక్కువగా ఉంటుంది. కాబట్టి స్టాండర్డ్ ఫార్ములాగా ఏమీ చెప్పకుండా నేను ఇక్కడ షోల్డర్ మీరు పెట్టిన తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్ అనేది ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్లో తీసుకోండి, ఆది బ్లౌజ్ లేకపోతే బాడీ మీద తీసుకోండి. ఎలా అయినా తీసుకున్న ఆర్మ్ హోల్ రౌండ్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోండి టోటల్గా ఎంత వచ్చిందో. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ అనేది మీరు డయాగ్రామ్ వేసేటప్పుడు కరెక్ట్గా వచ్చే విధంగా ఈ ఆర్మ్ హోల్ డెప్త్ లైన్ అనేది మార్చుకోవచ్చు అనమాట. దానికోసం మ్యాక్సిమం షోల్డర్ ఇక్కడ 5.5 ఉందా, 36కి 6 ఇంచులు సరిపోతుంది, కొంతమందికి 5.75 సరిపోతుంది, కొంతమందికి 6.25, అలాగే 38కి కూడా 6 ఇంచులు సరిపోతుంది, 6.25. ఆ విధంగా ఆర్మ్ హోల్ డౌన్ అనమాట, చంకదింపు అనేది వస్తుంది. అదొక్కటి చూసుకోండి. ఈ ఫార్ములా అనేది చాలా యూస్ఫుల్. మీరు ఈ ఒక్క ఫార్ములా యూజ్ చేయండి, 100% కరెక్ట్గా వస్తుంది డీప్ నెక్గా, అందులో ఎటువంటి సందేహం లేదు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే రేపు ఇంకో క్లాస్ చెప్తాను, బోట్ నెక్కి కాలర్ నెక్కి ఫార్ములా అనేది చెప్తాను. వీడియో అనేది మీరు కంటిన్యూ చేయండి. ఫార్ములా క్లాసెస్ అనేవి నేను చెప్పే ఇంపార్టెంట్ ఫార్ములాలు ఓన్లీ 15 క్లాసెసే చెప్తాను, అంతకు మించి అయితే చెప్పను. ఇంపార్టెంట్వి మాత్రమే కవర్ చేస్తాను అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.